మనం అనుకున్నట్టే జరిగింది చూడండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో గాని చెప్పాం. ఖచ్చితంగా alluarjun గారిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి జైలుకు పంపుతారనేది అది 100% నిజం జరిగింది. ఎందుకంటే ఇది న్యాయం అదే పోలీసులు తన పని తను చేసుకుంటూ పోతారనేదేంటి ఉదాహరణకేందంటే, పైన అధికారులు ఎవరైతే ఏ పని చెప్పారో అది దాన్ని తన పని తను చేసుకుంటూ పోతారే తప్ప న్యాయం, ధర్మం అనేది ఇక్కడ తెలంగాణలో లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. ఈ alluarjun గారిని అరెస్ట్ చేసిన కేసు విషయంలో చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందంటే అర్థమేందంటే, చట్టం ఏదైతే పోలీస్ అధికారులు ఉన్నారో తన పైన అధికారులు ఎవరైనా ఉన్నారో ఆ అధికారులు ఏ పని చెప్తే అది జరిగిపోయిద్దనే విధంగా alluarjun గారిని అరెస్టు చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే చూడండి, ఇది ఎవరికైనా అర్థమైపోతుంది. ఇది ఒక alluarjun గారి అరెస్ట్ అనేది చాలా అన్యాయమైన అరెస్ట్ ఇది అనని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని చెప్పేశారు. చట్టం తన పని చేసుకుంటూ పోతుందని అంటే ఏంటంటే, ఇది కక్ష రాజకీయాలు కాబట్టి alluarjun గారు గతంలో ఏదైతే ఏరే పార్టీకి సపోర్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు కక్ష సాధించాలి అనే విధంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారే అనుకోవచ్చు దీన్ని ఉదాహరణకి. ఎందుకంటే గతంలో ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలో టికెట్ తీసుకునే విషయంలో తోపులాటలో చాలామంది చనిపోయారు. ఈ ఒక్క alluarjun Pushpa 2 సినిమాకే కాదు చనిపోయింది, మిగతా చాలా సినిమాలకి చనిపోయారు. మరి ఆ సినిమాలు మరి ఎవరిని అరెస్ట్ చేయలేదే, ఎవరిని ఇది చేయలేదే, జైలుకి పంపించలేదే. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు అరెస్ట్ ఎవరైతే కేసు పెట్టారో, రేవతి గారు మృతి చెందారో, రేవతి గారి భర్తే నేను విత్డ్రా చేసుకుంటున్నాను కేసు, alluarjun గారిని అరెస్ట్ చేసిన విషయం నాకు పోలీసులు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, నాకు ఎటువంటి సమాచారం alluarjun గారు అరెస్ట్ అయిన విషయం నేను టీవీలో చూసి ఈరోజు నేను స్పందిస్తున్నాను, నేను అరెస్ట్ని విత్డ్రా చేసుకుంటున్నాను అని ప్రకటించిన తర్వాత కానీ alluarjun గారిని 14 రోజులు రిమాండ్కి విధించారంటే చూడండి ఒకసారి. ఇది కేవలం రాజకీయ కుట్రతోటే మనం ఏదైతే ముందస్తు చెప్పుకున్నామో కేవలం అదే జరిగింది, అలానే జరుగుతూగా ఉంటుంది. కానీ కేవలం ఈ alluarjun గారిని భయపెట్టాలి, alluarjun గారిని లొంగ తీసుకోవాలా, alluarjun గారు ఏ పార్టీకి సపోర్ట్ చేయకూడదు అనే విధంగా కక్ష గట్టి alluarjun గారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి పంపించారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే హడావుడిగా లెటర్లు పంపించకుండా, నోటీసులు ఏం పంపించకుండా అలా హడావుడిగా alluarjun గారి ఇంటికి వెళ్ళి కనీసం బట్టలు మార్చుకునే అంత టైం కానీ ఇవ్వకుండా alluarjun గారిని అరెస్ట్ చేసి ఎమ్మటే రిమాండ్, అది శుక్రవారం పూట అరెస్ట్ చేయడం, శుక్రవారం పూట అరెస్ట్ చేయడం అది రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం సెలవు కావడం, అందులో కోర్టు గాని 14 రోజులు రిమాండ్. అదే హైకోర్టులో గాని ఉంది. హైకోర్టులో గాని తీర్పు ఇయ్యకముందే తెలంగాణ కోర్టులో ఇవ్వడం, 14 రోజులు రిమాండ్ ఇవ్వడం. ఇది కేవలం ఒక రాజకీయ కుట్రతోటే alluarjun గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారనుకోవచ్చు. alluarjun గారిని భయపెట్టాలా, alluarjun గారు ఇంకా ఏ రాజకీయ నాయకుడికి ప్రచారం చేయకూడదు, alluarjun గారి ఎదుగుదలను తొక్కేయాలా అనే విధంగా ఒక కుట్రతోటే ఇది చేశారని చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అని అంటే, ఉదాహరణకి ఏదైతే అధికారులు, పై అధికారులు పోలీస్ వ్యవస్థకి ఎవరైతే చెప్పారో వాళ్ళు చెప్పిన పని చేసుకుంటూ పోయేదని వాళ్ళు అనుకోవాలే తప్ప చట్టం తన పని తను ఎప్పుడు చేసుకొని పోదు. ఎందుకంటే ఉదాహరణకి alluarjun గారు చేసిన తప్పు ఏం లేదు, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే ఇది. ఎందుకంటే చూడండి మీరు కామెంట్స్ ఏదైనా ఇప్పుడు టీవీ ఛానల్స్ అన్నీ చూపిస్తున్నా, ఆ టీవీ ఛానల్స్లో ఎక్కడ కామెంట్ చూసినా alluarjun గారికి వ్యతిరేకంగా ఎక్కడ లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా సినిమాలు జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. కేవలం ఇప్పుడు వాళ్ళ భర్త గాని ముందుకొచ్చారు, మీడియా ముందుకొచ్చి ఒప్పుకున్నారు, alluarjun గారు అరెస్ట్ని నేను సమర్థించను, అల్లు నేను కేసు కానీ విత్డ్రా చేసుకుంటాను. అయినా కానీ alluarjun గారికి 14 రోజులు రిమాండ్ విధించారు. మరి చంచల్గూడ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు alluarjun గారు ఇప్పుడు.